వంటింటి చిట్కాలు. కరివేపాకును ఎండబెట్టి పొడి చేసి భద్రపరుచుకుని నిత్యం కూరల్లో వేసుకుంటే కమ్మటి వాసన వస్తుంది. ఫ్లాస్కోని ఎంత శుభ్రం చేసినా దుర్వాసన వస్తుంటే మజ్జిగతో కడిగితే సరి. బొంబాయి రవ్వతో ఉప్మా చేసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉండాలంటే నూకకి చెంచా నూనె పట్టిస్తే సరిపోతుంది. వంటకాల్లో కారంతో పాటు చిటికెడు ఉసిరికాయ పొడిని వేస్తే పదార్థాలు మరింత రుచిగా ఉంటాయి. ఆమ్లెట్కు అదనపు రుచి రావాలంటే సొనకు కొబ్బరికూర జోడించండి. సూప్ పొయ్యి మీద నుంచి దించాక రెండు చెంచాల పాలమీగడ కలిపితే చిక్కదనంతో పాటు అదనపు రుచి తోడవుతుంది. తరిగిన బంగాళదుంపలు రంగు మారకుండా ఉండాలంటే ఆ ముక్కలపై వెనిగర్ చల్లితే చాలు. తేనె సీసాలో నాలుగు మిరియాలు వేస్తే చీమలు చేరవు. అల్లం వెల్లుల్లిని రుబ్బే ముందు కొద్దిగా వేయించితే ఆ మిశ్రమం ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది. బెండకాయ కూర చేయడానికి ముందు ముక్కల మీద కాస్త నిమ్మరసం చల్లితే జిగురు ఉండదు. సాంబార్లో ఉప్పు ఎక్కువైతే ఉడికించిన బంగాళదుంపలు వేస్తే సరి. అరటికాయ ముక్కలు నల్లబడకుండా ఉండాలంటే వాటికి తరిగిన మజ్జిగలో వేస్తే సరి. వంకాయ కూరలో రెండు చుక్కల నిమ్మరసం పిండితే కూర రంగు మారకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే కాగితంలో చుట్టి ఫ్రిడ్జ్లో ఉంచాలి. కొత్త బంగాళదుంపలు ఉడికించినప్పుడు నాలుగు పుదీనా ఆకులు వేస్తే మట్టి వాసన రావు. కరివేపాకు పొడి చేసేటప్పుడు అందులో వేయించిన నువ్వుల పొడి సరిపడినంత వేస్తే మరింత రుచిగా ఉంటుంది. పకోడీలు, పూరీలు వేయించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తే నూనెను తక్కువగా పీలుస్తాయి. బకెట్ నీటిలో చెంచా వెనిగర్ వేసి ఇంటిని శుభ్రం చేస్తే నేలపై ఉన్న జిడ్డు మరకలు ఈజీగా పోతాయి. వంట నూనెలో రెండు లవంగాలు వేస్తే నూనె దుర్వాసన రాకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇంట్లో తయారు చేసే టమాటా సాస్లో బీట్రూట్ ముక్కలు వేస్తే రుచి బాగుంటుంది. మటన్ కర్రీ వండుతున్నప్పుడు బాగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ను మటన్ ఉడికిన తర్వాత వేస్తేనే కర్రీ రుచిగా ఉండడంతో పాటు ముక్కలు మెత్తగా ఉంటాయి. బొప్పాయిని చిన్న ముక్కలుగా కట్ చేసి మటన్ కర్రీలో వేస్తే మెత్తగా ఉడుకుతుంది.